శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భారతదేశం యావత్తు కూడా ఆధ్యాత్మిక చింతనకు, శక్తికి, శక్తి ఉపాసనకు యోగులు, తపస్సంపన్నులు, అద్భుతమైనటువంటి కళాఖండాలు కలిగినటువంటి భారత ఉపఖండం. ఇక్కడ అడుగు అడుగునా కూడా మనకి అద్భుతాలే కనపడతాయి. అందుకే దీన్ని కర్మభూమి, యోగ భూమి అన్నారు. శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తినటువంటిది ఈ భూమిలోనే. ఈరోజు ఈ వీడియోలో అటు అటు అటువంటి అద్భుతమైనటువంటి ఒక మందిరం గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఇది ఈ మందిరం మన ఆంధ్రప్రదేశ్లో నల్లమల అడవుల్లో ఉంది. ఈ అమ్మవారి పేరు ఇష్టకామేశ్వరి అమ్మవారు. ఈవిడ చాలా శక్తి స్వరూపిణి. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి గంజివారిపల్లి అభయారణ్యంలో వెలిసినటువంటి ఈవిడ ఒక శక్తి స్వరూపిణి. ఇక్కడికి వెళ్ళాలంటే ముందుగా అటవీ శాఖ అధికారులతో అనుమతి కావాలి. అడవి ప్రయాణం కూడా ఎనిమిది కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. అత్యంత దుర్లభమైనటువంటి భయంకరమైనటువంటి అడవిలో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి రోజు వంద నూట ఇరవై మంది కన్నా ఎక్కువ మందికి దర్శనం లభించదు. ఇది శ్రీశైలంలో ఒక రహస్య ప్రదేశంలో ఉంది. ఇక్కడ అమ్మవారి విశేషం ఏంటంటే, అమ్మవారికి నుదురు కనుక బొట్టు పెట్టినట్టయితే మన నుదురు ఎంత మెత్తగా ఉంటుందో అమ్మవారి నుదురు కూడా అంతే బొట్టు మెత్తగా ఉంటుంది. అమ్మవారికి నుదురుకి బొట్టు పెట్టి అమ్మవారి చెవిలో ఏదైనా మనం కోరుకుంటే చెప్పుకుంటే ఒక నలభై రోజులు నెరవేరుతు నెరవేరుతుంది అనేది శాస్త్రవచనం. అనుభవజ్ఞులు కూడా అట్లే చెప్తున్నారు, ఇది వాస్తవం అని. అట్లాగే శ్రీశైలంలో నల్లమల అడవుల్లో మనం చూసుకున్నట్టయితే కనుక అక్కడ గిరిజన జాతుల వాళ్ళు చెప్తున్నటువంటి లెక్క ప్రకారం సుమారుగా ఒక ఐదు వందల శివలింగ క్షేత్రాలు ఉన్నట్టు చెప్తున్నారు మొత్తం. ఇవాళ ఈ ఈ ఐదు వందల శివలింగ క్షేత్రాలు చూడటం కూడా మానవ సాధ్యమైనటువంటిది కాదు.
ఇక్కడ ఒకప్పుడు ఒక గ్రామం ఉండేదని, ఇవాళ అదంతా కూడా అభయారణ్యంగా అయిపోయిందని, పులులు సింహాలు అనేక రకాలైన జంతుజాలాలతో నిండిపోయిందని, ఈ ఐదు వందల శివలింగాలు ఇవ ఈరోజు ఉన్నప్పటికీ కూడా మానవ మాత్రులు వెళ్ళి దర్శించుకోలేరని చెప్తున్నారు. అట్లాగే పల్లవ రాజులు, విజయనగర రాజులు పరిపాలన కాలంలో ఈ క్షేత్రం చాలా విశేషంగా ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ శ్రీశైలం మల్లన్న భ్రమరాంబిక అమ్మవారితో పాటు అది కొద్ది మందికి తెలిసినటువంటి మహిమాన్విత క్షేత్రం ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారు. భారతదేశం మొత్తం మీద ఇష్టకామేశ్వరి అమ్మవారు అనేటువంటి మందిరం ఇక్కడ మాత్రమే ఉంది, ఇంకెక్కడా లేదు. శ్రీశైలం వెళ్ళినటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు ఈ మందిరాన్ని దర్శించలేరు. కొద్ది మంది మాత్రమే ఈ మందిరం ఉన్నట్టు అక్కడికి వెళ్ళటానికి అత్యంత సాహసోపేతం, గుండె ధైర్యం కలిగి ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే కొద్దిమంది వెళ్తున్నారు. చాలామంది వెళ్దాం అనుకుని కూడా ధైర్యం చాలక కొద్ది దూరం వెళ్ళి వెనక్కి వచ్చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాగే పూర్వం ఈ అడవి అంతా కూడా సిద్ధులు, స్వామీజీలతో అమ్మవారు కొలవబడేవారని స్థల పురాణం కూడా చెప్తుంది. ఇష్టకామేశ్వరి అమ్మవారు పార్వతీ పరమేశ్వరు ప్రతిరూపంగా కూడా కొలుస్తారు అక్కడ. అంతే దట్టమైన అభయారణ్యంలో బండరాళ్ల మధ్య లోయలు వాగులతో కూడిన ప్రయాణం, అనుక్షణం భయం, ఉత్కంఠం, ఆహ్లాదం, ఆనందం ఇవన్నీ కలగజేసేటటువంటి యాత్రే ఇష్టకామేశ్వరి దేవి యాత్ర. ఇది భారతదేశం మొత్తం మీద ఈ దేవి రూపాన్ని ఈ ఒక్క క్షేత్రంలో మాత్రమే మనం దర్శించుకోగలుగుతాం. అందుకే ఈ దేవి దర్శనం ఒక సాహసయాత్ర. దట్టమైన అభయారణ్యంలో ఒక చిన్న గుహలో ఉన్నటువంటి అమ్మవారి జగజ్జనని దర్శనం ఆ తల్లి ముందు మన ముందు సజీవంగా నిలిచినటువంటి అనుభూతి కలుగుతుంది మనం దర్శనం చేసుకున్నట్టయితే.
గిరిజనులు గిరిజనుల నివాసాల మధ్య బండరాళ్ల మధ్య పేర్చి కట్టిన చిన్న మండపానికి ముందు రేకుల షెడ్డుతో సాదాసీదంగా ఉంటుంది అమ్మవారి గుడి. దేవి ఆలయం జగద్గురులు శంకరాచార్యులు వారు తరి దర్శించుకుని కొద్ది రోజుల పాటు ఆయన అక్కడ ఉండి అనుష్ఠానం అది చేసుకున్నట్టు కూడా స్థల పురాణం చెబుతుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తుంటారు.
ఇది చాలా శక్తివంతమైంది, మహిమాన్వితమైంది అని చెప్పి ఈ ప్రాంతం తెలిసినటువంటి వాళ్ళు, అక్కడికి వెళ్ళొచ్చినటువంటి వాళ్ళు, దర్శించుకున్నటువంటి వాళ్ళు కూడా చెబుతున్నారు. అట్లాగే నాలుగు భుజాలతోటి రెండు చేతులతో తామర మొగ్గలు, మరో చేతిలో శివలింగం, మరో చేతిలో రుద్రాక్షమాల తపస్సు చేస్తున్నట్టుగా ఒక యోగినిలా అర్ధ నిమీలిత నేత్రాలతో జ్ఞానముద్రతో ఉన్నటువంటి ఎంతో కళాత్మకంగా కనబడుతుంది. ఇష్టకామేశ్వరి అమ్మవారు భూగర్భంలోని ఒక చిన్న దేవాలయంలో కొలువు తీరి ఉంటుంది. ఇష్టకామేశ్వరి దేవి కిటికీ మాదిరిగా ఉండే చిన్న ముఖద్వారం గుండా మోకాళ్ళ మీదుగా ఒక్కొక్కరు లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలి. అమ్మవారి దర్శనానికి ముందు మార్గమధ్యంలో వేసిన వినాయకుడిని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారికి పొంగలి, పెరుగన్నం నైవేద్యం పెడతారు. ఈ అమ్మవారు చాలా ప్రసన్నంగా ప్రజలు భక్తుల యొక్క కోరికలు తీర్చేటటువంటి ఆవిడగా ఉంటుంది. అందుకే ఈవిడ ఇష్టకామేశ్వరి అని చెప్పి పేరు కూడా. ఈ ఈ ఆలయాన్ని దర్శించాలంటే అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులతో పర్మిషన్ తీసుకుని వాళ్ళ సహాయ సహకారాలతో వెళ్ళొచ్చు. అయితే ఎనిమిది కిలోమీటర్లు నడవలసి ఉంటుంది గంజివారిపల్లి అనే గ్రామం నుంచి. అక్కడి నుంచి వెళ్తే కనుక అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా సులభంగా ఉంటుంది. కాబట్టి శ్రీశైలం వెళ్ళినటువంటి ప్రతి భక్తులు కూడా ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రులు అవుతారని, అసలు అమ్మవారి యొక్క రూపం ఇక్కడ ఉందని చాలామందికి తెలియదు. ఇష్ట శ్రీశైలంలో ఇష్టకామేశ్వరి అమ్మవారు ఉంది అంటే తప్ప అది ఎక్కడుంది, ఎట్లా వెళ్ళాలనే విషయం ఎవరికి చెప్పట్లేదు, తెలియట్లేదు. అందుకని ఈ వీడియో చేశాను. కాబట్టి శ్రీశైలం వెళ్ళేటువంటి ప్రతి భక్తులు కూడా ఓపిక చేసుకుని ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకుని వస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల అద్భుతమైనటువంటి అనుభవాలు, అద్భుతమైనటువంటి పరిష్కారాలు చూడవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి ఈ సమాచారం అందించండి. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భారతదేశం యావత్తు కూడా ఆధ్యాత్మిక చింతనకు, శక్తికి, శక్తి ఉపాసనకు.